Number one, first email అనేది నైన్టీన్ సెవెంటీ వన్లో సెండ్ చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, యూనివర్స్ అనేది ఇంకా ఎక్స్పాండ్ అవుతూనే ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, కోకోకోలా అనేది ముందుగా ఒక medicine. Fact number four, dolphins అనేవి ఒక కన్ను తెరిచి నిద్రపోతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Fact number one, only ఆలు అండ్ వెన్న తిని మనుషులు ఎన్ని డేస్ అయినా బ్రతికేయచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, గొర్రెలకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. యాభై మంది మనుషుల్ని ఒకేసారి చూపించినా గుర్తుపెట్టేసుకుంటాయంట. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, షాంపూ అనే వర్డ్ సాంస్క్రిట్లో షంపూ నుండి వచ్చింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఆక్టోపస్లకు త్రీ హార్ట్స్ ఉంటాయంట. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఒక మనిషి తనకు తానే చెక్కిలి గింతలు పెట్టుకోలేరు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, చీమలు డే అంతట్లో ఎయిట్ మినిట్సే రెస్ట్ తీసుకుంటాయంట. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఈ ప్రపంచంలో అతి సాధారణమైన పేరు మొహమ్మద్. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, యుఎస్లో ప్రతి ఒక్కరికి రెండు క్రెడిట్ కార్డ్స్ ఉంటాయంట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఒక పెన్సిల్కి యావరేజ్గా ఫార్టీ ఫైవ్ థౌజండ్ వర్డ్స్ రాసే కెపాసిటీ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఈ వరల్డ్లో లార్జెస్ట్ స్కూల్ మన ఇండియాలోనే లక్నోలో ఉందంట. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, నిజానికి స్కూల్ అనే పదం గ్రీకు భాషలో ఉన్న స్కూల్ అనే వర్డ్ నుండి వచ్చిందంట. ఫ్యాక్ట్ నెంబర్ వన్, చదువుకునేటప్పుడు డార్క్ చాక్లెట్ని తింటే మెమరీ పవర్ బాగా పెరుగుతుందంట. Fact number two, Coca Cola drink అసలు అందుబాటులోనే లేని దేశాలు నార్త్ కొరియా అండ్ క్యూబా మాత్రమే. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, తేనెటీగలు అసలు నిద్రే పోవంట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.